Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక ఎగ్తో చేస్తున్నాను. ఏం చేస్తున్నానో చూడండి. ముందుగా ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఎన్ని ఒక సె ఎయిట్ ఎగ్స్ తీసుకున్నా. దీంట్లో ఆయిల్ పోసుకున్నా, హీట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుందాం.
మీద పడుతుందా?
ఇప్పుడు
చిన్నగా.
ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ పోసుకున్నాం కదా, ఇది సిమ్లో పెట్టి ఉడికించాలి. సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికినాక మనం కలుపుకుందాం. చూడండి, ఇలా అయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం మనం. ఇది పొడిలాగా కాకుండా కొంచెం పీసెస్ పీసెస్ ఉంటే చాలా బాగుంటుంది, అందుకోసమే ఇలా చేసా. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొంచెం పచ్చడి టైప్లో. ఇలా పెద్ద పీసెస్ కాకుండా కొంచెం చిన్న చిన్న పీసెస్ చేసుకుందాం. చేసేసుకొని ఇది కొంచెం ఉడకాలి. ఉడికినాక దీంట్లో ఏమేమి వేసుకుందామో చూద్దాం. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ కావాలి. కలర్ చేంజ్ అయ్యాక దీంట్లో కారం మసాలాలు వేసుకుందాం. ఇది నూనెలో వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం. కారం ఒక రెండు స్పూన్లు, ఎందుకంటే ఇందులో కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనం దీంట్లో నిమ్మరసం వేసుకుంటాం కదా. ధనియా పౌడర్, గరం మసాలా, ఇట్లా మొత్తం కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకొని దించేసుకోవాలి. దించేసుకున్నాక ఇది చల్లారుతుంది కదా, చల్లారినాక దీంట్లో ఒక రెండు నిమ్మకాయలు పిండుకుందాం.
అంతే అండి, అయిపోయింది కూర, ఉడికింది. దీన్ని ఇప్పుడు దించి పక్కన పెట్టుకుందాం. పోసే.